అట్లాంటి మంచిగుండే నాకు వేసుకుంటే నాకు మంచిగుండదు.
నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటామ్మా. మీరు అన్ని
ఇష్టం వచ్చినట్టు ఉంటే నువ్వు ఇంట్లో ఉండకు.
వీడియో కూడా వేయించుకుంటా, నేను కమ్మ పెట్టుకుంటా, ఎందుకంటే కలర్ వేసుకుంటా.
అన్నా
చీర కట్టుకో ఇంకొకటి.
చీర కట్టిన చూడవనా సింగులన్న చూడవా.
ఆమె లవ్ చేసి లోపల రాసుకొని పెట్టుకున్నా. Welcome back to Gangu family. నేను ఇవాళ అయితే మా అమ్మ మీద ప్రాంక్ చేసిన. ఏం లే, ఇక టాటూ ఉంది కదా, ఇది డూప్లికేట్ది. మా అమ్మకి ఇవన్నీ తెలియదు కదా, అట్లా అని చెప్పి రియల్ టాటూ అని చెప్పి మా చెల్లెకి ఫోన్ ఇచ్చి మీ దగ్గర ఒకసారి వీడియో తీయని చెప్పిన. ఒకసారి వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది.
మమ్మీ ఏమైంది అనేది? ఆ టాటో ఏంది, ఆయన ఏంది?
చెప్తున్నపోతే మనం ఏం చేస్తాం?
ఏందన్నా?
ఏదో నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటామ్మా. మీరు అన్ని
ఇష్టం వచ్చినట్టు ఉంటే నువ్వు ఇంట్లో ఉండకు. అవి మనం వేసుకోము అవన్నీ.
నేను వేసుకుంటా.
అవి వేసుకోవద్దు.
నేను వేసుకుంటా అమ్మా, నాకు ఇట్లనే ఇష్టం.
రావద్దురా.
నాకు ఇట్లనే ఇష్టం అమ్మా.
అట్లాంటి మంచిగుండే నాకు వేసుకుంటే నాకు మంచిగుండదు.
ఆయన ఇంకా ఐబ్రో కట్ చేపించుకుంటా అది ఇది అంటుండు.
అవి వేసుకున్నామంటే మంచిగా ఉండదు.
అరే ఇది వేసుకుంటే ఏమైంది నీకు? ఏమన్నా మళ్ళీ నా చేయకుంది కదా.
వద్దు, నీ చేతికుంది కాదు, నువ్వు అది చూసుకో.
అన్నా
స్టైల్ పడద్దండి నీకు.
వాడొద్దు నువ్వు.
ఆశలు సమాధి చేస్తూ బంధాల
నువ్వు వేసుకుంటా.
అట్లాంటివి అవసరం లేదు మనకు, నడవై వేసుకోవద్దు.
అది ఇప్పుడు
నీకు 100 సార్లు చెప్పినది నాకు వేసుకోవద్దు.
ఇవన్నీ వేసుకోవద్దండి, నాకు స్టైల్ పడబుద్ధి అవుతుంది. ఇది ఒక్కటి వేసుకుంటే మచ్చా నీకు ఏమైంది?
అవన్నీ వేసుకోవద్దు.
అరే వద్దంటే కాదమ్మా, నాకు ఇట్లా ఇట్లా ఫ్యాషన్ రేపు ఇది కాదు, ఈడ కూడా వేయించుకుంటా, రేపు కమ్మ పెట్టుకుంటా, ఎందుకంటే కలర్ వేసుకుంటా.
అన్నా
ఒక చీర కట్టుకో ఇంకొకటి.
చీర కట్టిన చూడవనా సింగులన్న చూడవా, చీర కట్టిన చూడవనా సింగుల.
చీర ఎందుకు కట్టుకుంటామా?
చీర కట్టుకో మరి, ఆడవాళ్ళు వేసుకుంటారు అవన్నీ.
ఆడోళ్ళు ఎందుకు వేసుకుంటారు బయటికి?
ఆడవాళ్ళే వేసుకుంటారు.
అరే బయటికి పోతే 10 మంది చూస్తారు, జర మంచిగా కనిపించాలి నేను అట్లా అని చెప్పి నేను వేసుకుంటా.
మంచిగా కనిపించాలంటే మంచి బట్టలు వేసుకోవాలి.
కట్ చేపిస్తా.
ఇది కూడా ఇటు సైడ్ కూడా కట్ చేపిస్తా.
చెవుల గుట్టాలు పెట్టుకో అయిపోతుంది.
చోళ కుట్టాలి ఎందుకు?
సరిగా ఒక చీర తెచ్చి కట్టుకుంటాడు.
ఏం పిలగ కొమురయ్యా ఎటో ఎల్లుతున్నవా, ఏం పిలగ కొమురయ్యా.
తేపో తేపో, ఎట్లా కట్టుకోవాలి?
కాదన్నా, నువ్వు అమ్మ చెప్పిన మాట వినొచ్చు కానా?
ఏమి గిది చిన్న ఈ టాటూ వేసుకుంటూ వద్దంటుంది.
ఏమైనా వేసుకొని ఆడ ఇంకొకటి ఇంకోటి వేసుకొని వచ్చినట్టు ఇంట్లోకి వెళ్ళిపోతా.
ఇంట్లోకి వెళ్ళిపోతా, మంచిదే కదా పోతే. ఇట్రా ఇట్రా, ఇది చూడు, ఇది చూడు.
ఇంకో చీర పోతే ఇంకో చీర పెట్టుకో.
రెండు చీరలు తెచ్చినాను. రెండు 4 5.
వాంతులు పెట్టుకోవాలి, ఇప్పుడు కాల్చుకోవాలా?
ఇట్లాంటివి ఎప్పుడైనా వేసుకున్నా? మీ తమ్ముడు వేసుకున్నాడా? మేము వేసుకున్నాం ఇవన్నీ.
మీరున్నప్పుడు ఇవన్నీ లేవమ్మా, అప్పుడు స్టైల్ ఇది.
అవి చీచోరు వల్ల వేసుకునేటి, మేము వేసుకోము, అవి మాకు నచ్చాయి.
అప్పుడు కూడా ఉంటాయిరా, అప్పుడు చేకం కొడుతుండే ఇట్లా ఊదుకొని.
అయినా నువ్వు అట్లా గలీజ్గా వేసుకోవడం మాకు నచ్చలేదు అన్న.
నచ్చలేదు నాన్న.
గలీజేమో చెర్రి చెర్రి ఎట్లుంది?
అది పర్మనెంట్గా ఉంటుంది మళ్ళా లైఫ్ లాంగ్.
అవు మళ్ళీ జీవితాంతం ఉండనీకే.
ఆడోళ్ళు గాజులా పెట్టుకున్నట్టుంది కదా మరి.
ఏ లేదు, ఒక ఆమె లవ్ చేసి లోపల రాసుకొని పెట్టుకున్నా.
పాప.
నిజంగా లోపల పిల్ల మీద రాసుకొని
ఆ, లోపల కనబడితే, లోపల పెట్టుకుంటే ఏం కనబడుతుంది నాకు అర్థం కాదు.
ఎవరికి కనిపిస్తే మీరు చెప్పరా?
ఇక్కడ రాసుకో, ఇక్కడ రాసుకో.
లోపల ఇక్కడనే పెట్టుకుంటారు, పనికిరాని పెట్టుకునే అవసరం లేదు కదా.
అరే ఇక్కడ రాసుకోలే, నీకు లవ్ చేసిన.
పనికొచ్చేటి అయితే పెట్టుకోవాలి.
ఏడు రాసుకోవాలా?
ఇక్కడ ముఖం మీద రాసుకో లవ్ చేసిన అని.
Baby, he loves you, he loves you, he loves you.
బొమ్మ కొట్టించుకుంటాడంట ఇట్లా, ఇంకా ఈడ ఈడ కమ్మ పెట్టుకుంటాడంట.
ఈడు ఒక అమ్మ పెట్టుకుంటా గై, ఈడు ఒక కమ్మ పెట్టుకుంటా, నాలుగే మీద ఒక కమ్మ పెట్టుకుంటా.
నాలుక మీద ఒకటి పెట్టు. సూపర్ ఉంటది.
వాళ్ళు రేపటి నుంచి ఎట్లుంటుంది చూడు, మస్తు ఉంటుంది.
అదే
Style Sikandar model stadium.
ఎప్పటి నుంచి నమ్మి పెట్టుకుంటారు,
నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, ఎందుకంటే నాకు స్టైల్ కావాలా.
ఇవన్నీ వేసుకోవద్దు.
రేపు ఇది ఒకటే చూసింది కదా, ఇంకా రేపు అయితే చూడు ఎట్లుంటుందో మొత్తం.
ఏ నువ్వు
Cinema Suvitha మామ, నీకు సినిమా సువిత మామ.
ఇప్పుడు జాడికట్టతో ఎట్లుంటుందో చూడు,
ఏముంటుంది? ఎందుకంటే ఎవరి ఇష్టం అలాగమ్మా.
చాలు ఉంటుంది.
ఎవరు ఏమి చెప్పు, ఇది బాగాలేదా అంటే
బాగాలేదు తీపిచ్చేసేయి.
తీపి అమ్మా, నేను చచ్చిపోయాక వేయించుకోమని పెట్టుకున్నాను నేను ఇది.
అవునా?
నువ్వు బాగాలేదంటే దానికంటే మంచిది ఒకటి వేసుకుంటాడు.
మళ్ళా
నటించుడు ప్రేమ కాదురా, మనుషులు ఉండాలి అంతే.
తల్లిదండ్రుల మాట వినాలి ఏదైనా కానీ.
ఈడేపించుకుంటా ఈడేపించుకుంటా కాదు, నటించుడు కాదు.
మంచిగా ఉండాలి.
నేను నటిస్తలే అత్త. అయ్యో ఇప్పుడు ఇది నా పర్సనల్ అత్త.
ఆ,
ఏ నా
ఏం పర్సనల్ రా, ఎలా కనిపిస్తుంది?
పర్సనల్ ఏముందిరా?
ఒత్తికి కనిపిస్తుంది అది పర్సనల్.
పర్సనల్ ఏముందిరా అలా?
ఎవరికో కనిపించాలని నేనేం పెట్టుకుంటా?
మరి నువ్వు వేసుకుంటే నీకే కనిపిస్తుంది కదా, అది కూడా మనసులో పెట్టుకుంటే కూడా కనిపిస్తుంది.
ఏం మనసులో పెట్టుకోవాలా?
మనసులో పెట్టుకుంటే కూడా కనిపిస్తుంది. ఇది వేసుకొని మూసుకుంటే కనబడదు ఒతికి,
నేనేం మూసుకోలే అమ్మా, ఇది ఇత్తి చేయించుకున్న స్టైల్కి.
అవసరం లేదు, తీసేసి.
బాగుంది, బాగుంది అన్న.
అది మంచిగా ఉంది అంటుంది, అంత మంచి ఇగో ఇది ఆడలకి ఇట్లా వేసుకుంటే ఇష్టం అమ్మ మస్తు.
ఏ ఆడదానికి ఇష్టపడదు చూపెట్టు నాకు, చూపెట్టు,
ఉంటారు మస్తు మంది ఉంటారు మాకు ఎవరో ఒకళ్ళు. అరే డోర్ వచ్చేది.
అవసరం లేదు.
నిన్న ఒక ఆమె ఫోన్ చేసింది మమ్మీ, gangu నువ్వు ఈ టాటో వేయించుకో అంటే వేయించుకుండు.
ఇక అమ్మ నేను నీ మాట విన్నానమ్మా, నాకు ఆమె మస్తు ఇష్టం
సరే నీ ఇష్టం నాన్న.
ఆమె ఇష్టమైతే దాని ఇంటికి పోవు.
అంటావు.
సరే మనం అందరం పోదాం రండి, మనందరం పోదాం వాళ్ళ ఇంటికి.
అవసరం లేదు.
అందరిని ఎందుకు, నేనే ఇడికి తెచ్చుకుంటా ఇంకా 2 రోజుల.
చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా.
అరే స్టైల్ చేయించుకుంటే కనిపిస్తాడే, నేను ఎందుకు చెప్పు?
చిచోరే
నువ్వు అట్లా గలీజ్గా ఎందుకు చేస్తున్నావు అన్న?
గలీజ్గా ఎందుకు చేస్తున్నావు అంటే నా ఇష్టం ఇక అది, నేను చేసుకు.
అదే కదా, తల్లికి నచ్చిన మా పని ఏ పని చేయొద్దు నాన్న. తల్లిదండ్రికి నచ్చాలి ఏదైనా కానీ.
తండ్రి అంటే లేడు, తల్లి ఆ చెల్ల ఉంది కదా, వాళ్ళని ఆలోచించు. అట్లా నేను చేయనమ్మా అని చెప్పు, ఆమెకు నచ్చ చెప్పాలి.
ఇక అత్త ఇది ఒక చచ్చిపోయేదాకా ఉంటుంది అత్త.
రాత్రి చూడంగానే నేను ఫోన్ చేసిన నీకు, అవన్నీ తెప్పించుకోవద్దని.
నేను కావాల్సుకొని నేను వేయించుకోవాలి. నీకు మొన్ననే చెప్పినా ఇద్దరికి అత్త నీకు
నేను మొన్ననే
అవునవును,
కూడా.
నీకు కూడా చెప్పినా వద్దని చెప్పేసి.
నేను వద్దని చెప్పినా కదా నా, నేను కూడా
నేను నెల నుంచి ఎంత పడుతున్నా అత్త నేను వేసుకుంటా అని.
వద్దు ఇరిగిపోతుంది.
ఇక నాకు ఇది కూడా ఉండదా అన్నీ?
ఏది ఉండదు.
ఇక అమ్మ నువ్వు ఎంత చేసినా నేనైతే తినా, ఎందుకంటే ఇది నాకు ఇష్టం, ఇష్టం కాబట్టి చేయించుకున్నా. పో ఏమైనా చేసుకో, నేను పోతుగా.
ఎప్పటి నుంచి ఇష్టమైందిరా నీకు అది? ఎప్పటి నుంచి ఇష్టమైంది? నాకు నచ్చాయి.
అరే నాకు ఇష్టమమ్మా, ఇక నీకు నచ్చు నేను తీయా.
తీసేయాలా? తీసేయకపోతే వెళ్ళిపోయి తీయాలంతే, తీయాలా?
అరే నేను తీయనమ్మా, ఇది నేను తీయా, పోతే నేను తీయా.
తీ పో, చదువుకొని వెళ్ళిపో, చదువుకొని వెళ్ళిపో.
చిరుకట పడి ఏంది నేను ఎందుకు పోతా?
అవి వేసుకోవద్దు, మేము వేసుకోము. మాకు అసలు ఇష్టం ఉండేవి అవన్నీ. ఇప్పుడు ఇవన్నీ వేసుకునేవి నాకు నచ్చలేవు. నువ్వు ఇంకా పిల్లిగడ్డం పెట్టుకొని పెట్టుకొని నాకు అవన్నీ నచ్చలేవు.
నీకు అంత ఇష్టం అయితే అమ్మ బొమ్మ వేసుకోవచ్చు అన్న నువ్వు.
అవసరం లేదు, మనుషుల బొమ్మలు వద్దు, నీ బొమ్మలు వద్దు. ఆ చేతులకి ఇట్లా చిత్రం నాకు నచ్చాయి.
సరే అమ్మా తీసేస్తా, తీసేస్తా.
తీసేసి, తీసేసి రేపు కనబడతా.
సరే పో.
వినబడుతుందా?
పోదుగా అన్నది.
మళ్ళీ తీసా అంటే చేయగాల్చుకోవాలా, చేయగాల్చుకోవాలా?
పోతుంది పోతుంది
రేపు మళ్ళీ కాల్చుకుంటా మళ్ళా.
పోతుంది. ఎవడు వేయించుకోమన్నాడు? గింత వేయించుకుంటే నేను వదులుతా. నువ్వు ఇంత పెద్ద ఎట్లా వేయించుకున్నావు?
అరే స్టైల్ అమ్మా అది,
స్టైల్ సికందర్ మోడల్ స్టేడియంల తద్దర్.
ఎవరికి స్టైల్?
నాకు స్టైలు.
ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ హీరో అనుకుంటున్నా,
అదే హీరో అనుకుంటున్నావు. హీరో గారు ఇట్లా వేసుకోడు. ఏ హీరో గారికి ఏముంది చెప్పండి నాకు ఇట్లా.
నాకు ఇది బాగుంది. బాలే, అరే బాలే
బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది అంటున్నాను.
బాగాలే, నాకు నచ్చలేదు, తీసేసి అంతే.
తీసపో అమ్మా, తీసపో.
తీసేసి పోతా.
ఏమైంది?
నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నావా చేసుకో.
ఓ
నాకేం చెప్పకు రా, పో అటు. నాకు నచ్చలేదు, నాకు నచ్చాయి ఇవన్నీ, పో.
అది డ్రామా ఒకసారి నేను ఒకటి చెప్పేదాకా నువ్వు తర్వాత నష్టం నచ్చలేదు అదా ఏదో ఒకటి చెప్తా.
ఏం చెప్తావు? ఏం చెప్తావు అంటున్నా.
అన్నాడు.
నీ బొమ్మ వేయించుకుంటాడంట.
ఏం చెప్తావు?
అయ్యో ఇంతగానం నువ్వు తీతి అంటున్నావు, నేను తీయ.
తీయాలా? నాతోటి మాట్లాడకు, తీయకపోతే చెడు.
సరే ఆగుమలా, ఇది ఉత్తుత్తిదే అమ్మ తల్లి.
ఉత్తుత్తిగా తీసేసేరా, నాకు నచ్చలేదు.
అరే ఉత్తిదే,
అది ఉత్తిగా తీసేసి.
అరే నేను ఉత్తి చేయించుకున్నా మీకు జర కిందికి వచ్చి లొల్లి పెట్టినట్టు ఏక అంటే నువ్వు రాత్రికి నడుతున్నావు కదా, అందుకే ఆమె వీడియో తీసుకుని వస్తుంది.
తీసేసి. అదే నన్ను పిచ్చిదాన్ని జరిగి చూస్తుంది.
తీసేది
అమ్మా అమ్మా ఈ వెన్నెలా.
నువ్వు నీకు నచ్చింది ఇప్పుడు నేను ఏమన్నా చేసినా?
చేయలేదు.
మరి ఎట్లా నమ్ముతావు ఇది రియల్?
చేయి తీసేసి.
తీసేస్తామా? జర నమ్ము.
అది రియల్ అని చెప్పింది కదా.
ఆమె చెప్తుంది రియల్ అని, నేను కాదుగా.
అబద్ధాలు చెప్తుండు, అది రియల్దే, నువ్వు చూడలే నిన్న.
ఏ కాదు, స్టిక్కర్ అది. అట్లా మీకు
తీసేసి.
నాకు చిన్నప్పటికి నేను కమ్మలు పెట్టుకోవాలి, టాటోలు వేసుకోవాలని మస్తు ఇష్టం ఉంటుండే. మా అమ్మ చీపురు కట్టతో కొడుతుండే, అందుకే ఇప్పటిదాకా నాకు ఏం లేకుండే. ఇప్పటి నుంచి మా అమ్మ, ఇప్పుడు మా అమ్మ పర్మిషన్ ఇచ్చింది, రేపటికైనా చూడు ఎట్లుంటుందో.
ఇప్పుడు కూడా ఉండదు. ఏముంటది?